ఆ పబ్లిక్ ఇప్పుడు మా రాములు తాత చెయ్యాలే కదా, మరి ముసలోడు ఏం చేస్తున్నాడో ఓ పారి చూద్దాం పాన్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
మరి పిల్లగా మీ చిలక కాడికి వచ్చి రారా వాళ్ళు?
రాలే రాలే రాలే.
వారిని పొద్దుటి సంది గత్తాన్లు ఆ గత్తాన్లు అని ఎదురు చూసి అవుతుంది కానీ వచ్చు లేదు పోయింది లేదు. మరి ఇక ఇంకే వాళ్ళకి వస్తారు కావచ్చు. మరి
ఇంతకు వచ్చేదే వాళ్ళు దేనికోసానికి నీ శెలక కాడికి వస్తానన్నారు? ఇంతకు ముచ్చటేందో నాకు చెప్పే తాత, వాళ్ళు అత్తరు రారు నేను చెప్తా గాని.
ఈమె రాసిచ్చిన వార్తలే చక్కగా చదవదు కానీ ఎవరు వత్తాన్లు ఎందుకు వత్తాన్లు అనేది చెప్పేది ఉంటే వాళ్ళు వత్తరా రారా అనేది ఈమె చెప్తుందట. ఏతులకు ఎంకమ్మ, మాటలకు మంకమ్మ, ఈమె పేరు గౌరమ్మ. చాలు చాలు కానీ పో అమ్మ పోయిగా పో.
సరే సరే నేను పోతా, నువ్వేం ముచ్చట నాకు చెప్పకుంటే మాయే గాని ఇంతకు ఇయ్యాల నువ్వు తీసుకొస్తానన్న వార్త ఏదో గదన చెప్పు.
అరే నాయనా, ఏతోంది ఏతైతే కథోంది కథ అన్నట్టు నా సావు నాకుంటే నీ వార్తల గోలేందే గోలి సోడ మొఖందానా. గా ఆఫీసర్లు ఎవరో వచ్చి ఈ మొన్నటి నిన్నటి వానలలో వరదలలో కొట్టుకపోయిన చిలుకలు చేనులను పరిశీలించి నట్టపోయిన రైతులకు పైసలు ఇస్తారట. అందుకే వాళ్ళ కోసం పొద్దున కానిచలుగో ఈయన ఎదురు చూస్తాను.
అధికారులు వచ్చి చూడంగానే నీ పంట నష్టపోయిందని పైసల కట్టలు తీసి నీ చేతిలో పెట్టి పోరు పెద్ద మనిషి, దానికి పెద్ద తతంగమే ఉన్నదట ఎరికేనా?
ఆగో తతంగం ఏముంటుంది, పంట చేను కాడికి వచ్చి చూస్తే అది వానలకు వరదలకు నాశనం అయిందా లేదా అనేది వచ్చిగా తెలుస్తుంది కాదే.
తెలుతదే కాదంటలేను గాని కేంద్ర ప్రభుత్వం సూచనల ప్రకారం మొత్తం సాగు భూమిలో 33% కంటే ఎక్కువ పంట నష్టం ఉంటేనే అక్కడికి పోయి పంట నష్టం లెక్కలను తీయాలి అని జిల్లాలలో ఉన్న యవుసం ఆఫీసర్లకు ఆదేశాలు ఇచ్చిందటనే యవుసం శాఖ.
ఆగో ఆ 33% లోపలికి నట్టపోతే దాన్ని నట్టం అనరా? ఆ నట్టపోయిన రైతుది పంట చేను కాదా? ఆయనకు నష్టం జరిగినట్టు కాదా? ఏం పద్ధతి అన్నట్టు ఈ సర్కారుదైనా?
అరే నీ అవ్వ, అంతట నష్టం జరిగితే అందరు రైతులకు నష్టపరిహారం ఇత్తుండే, కానీ ఆడాడ ఎవలో ఒక్కరిద్దరు రైతుల పంట నష్టం అయితే అందరికి ఎట్లిత్తదే సర్కారు? గిట్లనే లెక్కలు చూసుకొని ఇస్తారు.
ఓ నేను వచ్చే పొక్కుల పోసావా కూర్చోను కదనే. నిన్న మొన్నకొచ్చిన వచ్చిరాని వానలు చేయబట్టి శనగ చేను చేతికి రాకుండా అయిపోయిందే. ఇగో పత్తి చేను పూతంత రాలి కనీసం పెట్టుబడి కూడా వచ్చేటట్టు లేదు. మొక్కజొన్న చేను మొత్తం నేల కొరికి కంకి అసలు కనబడకుండా అయిపోయింది. ఇక మిరప తోటలు నువ్వు కూరగాయల పంటలు అంటావా, అవి ఇత్తు కూడా ఇంటికి వస్తాయో రావో అని అంత అనుమానం ఉన్నది. ఇక ఏం రేవు కత్తడే రైతు.
ఏమోనే, కేంద్ర సర్కారేమో అట్లా సలహా ఇచ్చిందట, మరి ఇటు రాష్ట్ర సర్కారేమో ఆ లెక్కల ప్రకారమే లెక్కలేస్తున్నదట. మరి ఏం జరుగుతుందో చూడాలి.
అరే అది కాదు పిల్ల, ఓ దిక్కేమో వర్షాలు దంచుకొచ్చినాయి, ఒక్కొక్క దిక్కు వర్షాలు లేనే లేవు. మరి ఎక్కడెక్కడ జాగాలల్లో వానలు దంచుకొచ్చినాయి, వరదలు వచ్చినాయి, పంటలు నష్టపోయినాయి అనేది సూచి అప్పుడు నష్టపోయిన రైతులకు నష్టపరిహారం కట్టియాలి. కానీ 33% కంటే ఎక్కువ నష్టం జరుగుతూనే నష్టపరిహారం కట్టిస్తాము అని అంటే ఈ సర్కారుది ఏం పద్ధతి అన్నట్టు చెప్పు. అంత లోపల నష్టపోయిన రైతులకు ఎవరు కట్టియాలి, వాళ్ళు ఏం కావాలి?
అరే నీ అవ్వ, అట్లా కూడా 5% ప్రభావిత ప్రాంతాలను యవుసం ఆఫీసర్లు తిరిగి చూసి పంట నష్టం ఎంత జరిగింది, నష్టపరిహారానికి అర్హులేనా కాదా అనేది తేల్చి ఈ నెల 12వ తారీఖు లోపట సర్కారుకు రిపోర్ట్ ఇస్తారట. ఆ తర్వాత సర్కార్ నిర్ణయం తీసుకుంటుందట.
ఈ వ్యవసాయ అధికారులు సర్వేలు చేసి రిపోర్టులు ఇచ్చి సర్కారు నిర్ణయాలు తీసుకునేటాలకు మళ్ళా పంట వేసుకునే కాలం వస్తుంది కావచ్చు. అప్పట్లో గట్టనే రైతు రుణమాఫీ ఈగ అవుతుంది ఈగ అవుతుంది అని కోటి ఆశలతోటి ఎదురు చూసిండ్రు మా రైతులు. కొందరికేమో కొర్రీలు పెట్టిళ్ళు, కొందరికేమో రుణమాఫీ చేసిర్రు. ఇక ఇప్పటిదాకా కొంతమందికి గతే లేదు. మరి ఇక ఇది కూడా గట్టనే అయ్యేటట్టున్నది మోక చూస్తా అంటే.
అరే ఆ రుణమాఫీ ముచ్చట కూడా అవుతున్నది కానీ ముసలోడా వట్టిగానే సర్కార్ మీద బట్ట కలిసి మీదెందుకు ఎత్తున్నావు?
అరే సర్కారు సక్రంగా పనిచేసేది ఉంటే మేమెందుకు బట్ట కలిసి మీదెత్తమే? వచ్చిన పుడకొరు ముచ్చట మాట్లాడతారు నీ కదా కొమ్మకోలో చెప్పు. అరే కారు పార్టీ చక్కగా మాకు న్యాయం చేస్తలేదనే కదా ఆ పార్టీని పక్క పెట్టి చెయ్యి పార్టీని ఏరుకోరి తెచ్చుకున్నది. మళ్ళీ మమ్మల్ని అంటామేమే వచ్చిగానే అల్కదక్కదానా.
అనేటి అనుకుంటానే మళ్ళా నన్ను తిడుతున్నావు ముసలోడా. అగో గాన్నే వాళ్ళు అత్తాండు, ఆఫీసరే కావచ్చు. నీ పంట ఏం నష్టపోయిందో చెప్పు మంచిగా.
సారు నమస్తే సారు.
తాత నమస్తే నమస్తే. ఈ పత్తి అంతా మీదేనా తాత?
మాదే సారు. ఇక మొన్నకొచ్చిన వానలకు చూడు సారు, మొత్తం కుంజరంతా రాలిపోయింది సారు. మొదటి పూతంతా నాశనం అయిపోయింది. ఇక పురుగు కూడా వచ్చినట్టున్నది. వానలు చేయబట్టి నొద్దులు మేము మందులు కూడా కొట్టలేదు. అసలు పెట్టుబడి కూడా వస్తుందా రాదా అని మస్తు భయం అవుతుంది సారు. మొత్తం కుంజరంతా రాలి నాశనం అయిపోయింది. ఇగో అట్లనే గీ తోట కూడా చూద్దురా సారు. ఒక 20 గుంటలు నేను కౌలుకు తీసుకున్నా. ఈ నిన్న మొన్నకు వచ్చిన వానలు చేయబట్టి గజిగిత చూడు సారు, ఎత్త మొలిచిందో ఎత్త నాశనం అయిపోయిందో.
గా తోట నాకేం చూపిస్తాను తాత?
అగో నువ్వు పంట పొలాలు చూసినందుకు వచ్చిన వ్యవసాయం ఆఫీసరు సారు కాదా?
ఏహే, నేను ఈ పాత డ్రిప్ పైపులు కొనుక్కొని అమ్ముకునేటోన్ని. నువ్వు అన్ని కుప్పేసినావు కదా, అమ్ముతావేమో నచ్చినా.
సచ్చింది గొర్రె. ఓ అన్న, మా ముసలోడు యవుసం ఆఫీసర్లు అత్తరేమో అని పిట్టకు పెట్టినట్టే పొద్దటి సండి చూస్తాడు కాదే. నువ్వు ఆఫీసర్ కాదని తెలిస్తే ముసలోడు నిన్ను కొట్టినా కొడతాడు. జల్దిన పోవే అందించాలి.
నువ్వు ఇతరు వీకు, నువ్వు ఇతరు వీకు.
ఏ డ్రిప్ పైపులు తాత.
అరే నెత్తెంటికలు ఊసినాయి అని ఒకడు బాధపడతాడంటే నీకు సౌరం ఎంటికలు కావాలని వచ్చి అడిగిండట. వెనకటికోడో ఈయన చుట్టాడు డ్రిప్ పైపు లెక్క గిప్ పైపు లెక్క నువ్వు ఇతరు వీకు. మరి మక్కులే సాపు అవుతావు నువ్వు. గిటు గిటు గిట్టాడు వచ్చిన మళ్ళీ గడిపోతాను నడు. అరే నేను నా రంజలో నేను వచ్చినట ఈయన వచ్చేమో డ్రిప్ పైపులు అమ్ముతావా అని అడుగుతాడు. అరే మర్చుకున్నది ఈయన కథ. నేను ఆఫీసర్ సార్ కావచ్చు అనుకో, నేను దండాలని పెట్టుకుంటా, నేను అన్ని చూపిస్తాను. నీ
ఓ తాత, గాన్ననేమంటావు గాని యవుసం ఆఫీసర్లు గ్రామ పంచాయతీ ఆఫీసుల మీటింగులు పెట్టి రైతులందరినీ స్వయంగా అడిగి పంటల కాడికి పోయి తెలుసుకుంటారట. నువ్వేం నారాజు కాకే.
రావాలే పిల్ల. అప్పట్లో గిట్టనే వర్షాలకు దెబ్బతిన్న పంటలకు నట్టపరిహారం ఇచ్చి రైతులను ఆదుకున్నాడు అప్పుడు కేసీఆర్ సారు. ఇప్పుడు కూడా రేవంతాల్ సారు ఈ వర్షాలకు దెబ్బతిని పంటలు నష్టపోయిన రైతులందరికీ కనీసం ఒక 20,000 రూపాయల నష్టపరిహారం అన్న ఇచ్చి ఆదుకోవాలి పిల్ల. ఓ పిల్ల నువ్వు కూడా వార్తలలో చెప్పా, నీకు దండం పెడతా. ఏం పంటలు అక్కిరి కథ, ఏం కథ.
చూసిండ్రు కదా పబ్లిక్, ఆనలకు పంట నష్టమైన రైతుల వివరాలు సేకరిస్తున్నారట ఆఫీసర్లు. ఆఫీసర్లే పొలాల కాడ చెకింగ్ చేసి గా రిపోర్టును సర్కారుకు పంపుతారట. ఇక ఎవలెవలు నష్టపరిహారానికి అర్హులో వాళ్ళకు 10,000 రూపాయలు రైతుల ఖాతాల్లో ఎత్తారట సర్కారోళ్ళు. చూడాలే మరి ఏమైతుందో.